అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు మీరందరూ? నేను కొన్ని డేస్ కొంచెం టైం తీసుకున్నాను కదా, ఎందుకంటే నాకు కొంచెం ఫీవర్ వచ్చిందనమాట. అందుకని మళ్ళీ రికవర్ అవ్వడానికి ఇంత టైం పట్టింది. సరే, అయితే ఈరోజు నేను మీతో ఒక వాక్యంను ధ్యానించి దాని గురించి మీతో నేను డిస్కస్ చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది ఏంటి అని అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనములు అనమాట. నేను ఒకసారి చదువుతాను చూడండి. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించిరి. మనం బైబిల్ చదివే ప్రతి ఒక్కరము ఈ వాక్యంలో మనకి సుపరిచితమే. ఏంటి అని అంటే ఇక్కడ వచ్చేసి జనులు ఒకవేళ దేవుని నిమిత్తము, మన ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూస్తూ ఉన్నాం కదా, క్రైస్తవులు అని చెప్పేసి ఎవరైనా కనిపిస్తున్నారు అని అంటే వారిని చెడ్డ మాటలు పలుకుతూ వాళ్ళని మాటలతో బాధ పెడుతూ హింసిస్తూ ఉన్నవారు ఇప్పుడు కొంచెం ఎక్కువ అధికమయ్యారు. అయితే ఇక్కడ బైబిల్లో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు అని అంటే, నా నిమిత్తము అంటే యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తము జనులు ఎవరైనా సరే మిమ్మును నిందించిన కూడా హింసించిన మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ మనల్ని ఎవరైనా సరే నిందించినప్పుడు, మనల్ని హింసించినప్పుడు మనకేమవుతుంది, చాలా బాధ వేస్తుంది కదా. అరే నేనే తప్పు చేస్తాను, వాళ్ళని నేనేమన్నా ఒక మాట అన్నానా, లేకపోతే వాళ్ళ గురించి నేనేమన్నా మాట్లాడానా, లేకపోతే వాళ్ళని నేను ఏ విధంగానైనా సరే వాళ్ళని హర్ట్ చేశానా అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధం ఉండదు. కేవలము మనం ఒక దేవుణ్ణి తెలుసుకున్నాము, మనం ఒక క్రైస్తవులంగా జీవితం కొనసాగిస్తున్నాము అననే ఎదుటివారు మనల్ని నిందిస్తారు, హింసిస్తారు, చెడ్డ మాటలల్లా పలుకుతూ ఉంటారనమాట. అలా పలికినప్పుడు మన మనసుకి ఏమనిపిస్తుంది, చాలా బాధ కలుగుతుంది. కానీ ఆ బాధ కలిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, మీరు ధన్యులు. ఒకవేళ నా గురించి మిమ్మల్ని ఎవరైనా సరే నిందించినా కూడా, మిమ్మల్ని ఏమైనా హింసించినా కూడా మీరు ధన్యులు. ఎందుకు అనంటే సంతోషించి మీరు అప్పుడు ఏం చేయాలి, మీరు బాధపడొద్దు. మీరు వాళ్ళు నిందిస్తున్నారు, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అవమానిస్తున్నారు, మిమ్మల్ని హింసిస్తున్నారు అని చెప్పేసి మీరు బాధపడొద్దు. మీరు సంతోషించండి, ఆనందించండి. మనం ఏం చేయాలంట, బాధపడడం వల్ల సాతాను గెలుస్తుంది. ఒకవేళ మనల్ని ఎవరైనా సరే నిందించినా హింసించినప్పుడు మనం బాధపడతాం కదా, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు బాధపడొద్దు. బాధపడకుండా మీరు ఇంకా ఏం చేయాలంటే సంతోషించండి, అలానే ఆనందించండి. ఎందుకు అనంటే మీకు పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమవుతుంది. కాబట్టి మనకు మామూలుగా పరలోక రాజ్యంలో మనం వెళ్ళినప్పుడు మనకంటూ మనం ఇక్కడ చేసే సేవను బట్టి కానీ, లేకపోతే మనం దేవుని కొరకు చేసే పనిని బట్టి కానీ మనకు అక్కడ జీతాలు ఇవ్వడం అన్నది జరుగుతుంది. అలాంటి సమయంలో ఈ విధంగా ఎవరైనా సరే దేవుడి నిమిత్తం ఎవరైతే హింసించినా నిందించినప్పుడు మన ఫలం అన్నది అక్కడ అధికం అవుతుంది. కాబట్టి నీ ఫలం పరలోకంలో అధికంగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళు ఒకవేళ ఎదుటి వాళ్ళు నిందించినా హింసించినా కూడా మనం సంతోషించాలి. మనం సంతోషించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఎందుకు అని అంటే, ఇప్పుడు మనము మనల్ని ఎవరైనా సరే ఒక మాట అనినప్పుడు మనకు బాధ కలుగుతుంది. ఆ బాధ కలగకుండా దేవుడు ఏం చెప్పాడు? సంతోషించండి, ఆనందించండి అని చెప్పేసి చెప్పాడు. అక్కడ అప్పుడు మీ పరలోకంలో మీ ఫలము అధికంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఇలాగున వాళ్ళు ఏం చేశారు? ఆ జనులు అన్న వాళ్ళు ఇలానే మీకు ముందున్న వాళ్ళను కూడా, అంటే మీకు పూర్వముందు ఉన్నటువంటి ప్రవక్తలను కూడా వాళ్ళు హింసించారు అని చెప్పేసి చెప్తున్నారు. మనకి ఇప్పుడు మన మీదే నిందలు కాదు, అవమానములు కాదు, కానీ మనకు ముందున్న ఎవరైతే ప్రవక్తలు ఉంటారో, ఎవరైతే దేవుని బిడ్డలు ఉంటారో, దైవజనులు, సేవకులు ఉంటారో, వాళ్ళని నిందించినప్పుడు, హింసించినప్పుడు వాళ్ళని కూడా ఆ విధంగానే నిందించారు, హింసించారు, బాధ పెట్టారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైనా సరే ఒక మాట అన్నా లేకపోతే ఏమన్నా అనినా కూడా మీరు బాధపడద్దు, మీరు నిందించారు అని బాధపడద్దు, కానీ మీరు సంతోషించి ఆనందించండి, అప్పుడు పరలోకంలో మీ ఫలము అధికమవుతుంది అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనల్ని ఎవరైనా సరే నిందించినా హింసించినా మనం సంతోషించే వారంగా ఉండాలి. ఇప్పుడు క్రీస్తుని అంగీకరించిన వారు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి, క్రైస్తవ్యంలో పుట్టి చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి దేవుణ్ణి పెద్దయిన తర్వాత క్రీస్తుని ఎరిగి వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి తెలుసుకున్న వారు, క్రీస్తు గురించి పనిచేస్తూ దేవుని సేవలో పరిచర్యలో ఉంటున్న వారు ఉంటారు. అలానే ఇంకొకళ్ళు అన్యజనుల నుంచి వచ్చి, అంటే హిందువులుగా పుట్టి హిందువులుగా ఉంటూ పెద్దయిన తర్వాత ఈయనే నా నిజమైన దేవుడు, ఈయనే నా నిజమైన రక్షకుడు అని చెప్పేసి తెలుసుకొని నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఈయనే అని చెప్పేసి తెలుసుకొని ఎవరైతే అన్యజనులు అన్న వాళ్ళు క్రైస్తవ్యంలోనికి వస్తారో వారు రెండవ రకం అన్నమాట. ఇప్పుడు నార్మల్గా మనకి మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా కొంతమంది ఉండే ఉంటారు, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారు ఉంటారు, అన్య జనుల నుంచి పిలువబడి క్రీస్తు కొరకు జీవించే వారు ఉంటారు. ముందుగా మనకి ఏంటి అని అంటే క్రైస్తవ్యంలోనికి రావడానికి నేను క్రీస్తులో అంటే క్రిస్టియన్స్ గురించి మాట్లాడడం లేదు, కానీ అన్ని జనుల నుంచి మన క్రైస్తవ్యంలోనికి వచ్చిన వారి గురించి ఈరోజు మాట్లాడుతున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి దేవతల్ని, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి దేవతల్ని, దేవుళ్ళని పూజిస్తూ ఆరాధిస్తూ వారినే ఘనపరుస్తూ ఉన్నటువంటి వ్యక్తి పెద్దయిన తర్వాత ఎందుకు వాళ్ళు దేవుణ్ణి క్రీస్తుని అంగీకరించి క్రీస్తుని తెలుసుకొని మళ్ళీ ఎందుకు క్రైస్తవ్యంలోనికి ఎందుకు వస్తున్నారు? ముందు వారిలో వారిలో సంఘర్షణ జరుగుతుంది. నిజమైన చిన్నప్పటి నుంచి కొంతమందికి అసలు నిజమైన దేవుడు ఎవరు, అసలు ఎక్కడుంటారు అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ వాళ్ళ హృదయాల్లో మెదులుతూ ఉంటాయి. మెదులుతూ ఉన్నప్పుడు కొంతమందిని అడుగుతారు, వాళ్ళు సమాధానం చెప్పినా కూడా వాళ్ళు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదు. కాబట్టి వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ, వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ హృదయాల్లో ఆ క్వశ్చన్స్ అన్నవి మిగిలిపోతూ ఉంటాయి. దేవుణ్ణి వాళ్ళు తెలుసుకోవాలి, దేవుడు అంటే ఎవరు ఏంటి అని చెప్పేసి వాళ్ళ ఉత్సుకత, వాళ్ళలో ఉన్నటువంటి ఆ పరిణితిని బట్టి అక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తనని తను వాళ్ళు బయలుపరుచుకుంటారు. ఒకవేళ బయలుపరుచుకున్నా కూడా వాళ్ళు వెంటనే క్రైస్తవ్యంలోనికి రారు. వాళ్ళ మధ్య ఎంతో సంఘర్షణ జరుగుతుంది. ఎందుకు అంటే నేను చిన్నప్పటి నుంచి ఆరాధించినటువంటి నేను ఎందుకు మళ్ళీ నేను ఎందుకు వెళ్ళాలి అటు, ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళ సంఘర్షణ జరుగుతుంది. క్రీస్తుకి వారికి మధ్య బంధం ఏర్పడుతుంది అనమాట. మనలో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్కి సమాధానము దేవుడు ఇస్తాడు. ఖచ్చితంగా అటువంటి వారిని దేవుడు ప్రేమిస్తారు. వాళ్ళు ఏవే క్వశ్చన్స్ వేస్తే, ఇప్పుడు మీలో కూడా ఎవరైనా సరే ఏదైనా సరే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ మనము దేవుడి గురించి కానీ అట్లాగే ఏదైనా సరే మనం వేరే ఎవరికి పంచుకోకుండా మన మనసులోనే ఉంచుకున్నప్పుడు దానికి ఆన్సరు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. ఎట్లా చెప్తారు? దేవుని వాక్యం వినడం ద్వారా, వాళ్ళు దైవజనులు ఎవరు చెప్పే వాక్యం ద్వారా మనము మనకు వేసుకున్న క్వశ్చన్కి సమాధానం అన్నది వస్తుంది. ఎట్లాగా మనం ఎవరితో చెప్పము, మన హృదయంలోనే ఉంటుంది ఆ క్వశ్చన్. మనం ఎదుటి వారికి ఎవరికి చెప్పము, కానీ ఎవరికి చెప్పకుండా ఆ దైవజనుడికి చెప్పము మనము. కానీ ఆ దైవజనుడికి చెప్పకపోయినా వారి నుంచి ఎలా సమాధానం వస్తుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనకి రావాల్సిన ఆన్సర్ని వారి ద్వారా పలికిస్తారనమాట. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉన్నటువంటి క్వశ్చన్స్, మన హృదయ ఆలోచనలు, మన హృదయంలో ఉన్నటువంటి ప్రతీది ఆయన తెలుసు. ఆయనకి తెలుసు అనమాట. ఆయనకి మాత్రం అని నేను చెప్పను, కానీ సాతానుకు కూడా తెలుస్తుంది మన హృదయంలో ఏం ఆలోచిస్తున్నాము, ఏం తలంచుతున్నాము అని చెప్పేసి తెలుస్తుంది. అట్లానే మనము యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా తెలుస్తుంది అనమాట, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం ఆలోచిస్తున్నాము అని అన్నది. కాబట్టి అక్కడ అన్యజనుల్లో ఉన్నటువంటి వ్యక్తి సడన్గా క్రైస్తవ్యంలోనికి వచ్చారు అని అంటే వాళ్ళ మధ్య ఆయన మధ్య ఎంత సంఘర్షణ అన్నది జరుగుంటుంది. కాబట్టి ఆ సంఘర్షణలో దేవుడు వారితో మాట్లాడతారు, ఖచ్చితంగా వారికి సమాధానాలు ఇస్తారు.
అలానే వారికి ఫస్ట్ అతనికి సమాధానం చెప్పుకోవాలి, అతని హృదయానికి సమాధానం చెప్పుకోవాలి. నేను ఎందుకు క్రైస్తవంలోనికి వెళ్తున్నాను అన్నది అతనికి సమాధానం చెప్పుకోవాలి. ఒకవేళ ఎవరైనా అన్యజనులు ఎవరైనా వస్తే, అంటే కొంతమంది ఈ కాలంలో చూస్తూ ఉన్నాం కదా, నా హెల్త్ బాగోట్లేదు, అక్కడికి వెళ్తే నేను బాగుపడతాను అన్న ఉద్దేశంతో వస్తారు. అటువంటి వారు వస్తారు, మళ్ళీ వాళ్ళ హెల్త్ బాగున్న వెంటనే మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ లోకంలో కలిసిపోతారనమాట. అటువంటి వారి గురించి నేను చెప్పడం లేదు, కానీ దేవుళ్ళ బలంగా స్ట్రాంగ్గా ఎలా నిలబడగలుగుతున్నారు? ఒకవేళ వాళ్ళని బెదిరించిన, వాళ్ళని హింసించిన, వాళ్ళని బాధ పెట్టిన, మళ్ళీ నువ్వు తిరిగి మళ్ళీ ఇక్కడ మళ్ళీ హిందూ వచ్చేసేసేయాలి అని చెప్పేసి వాళ్ళు ప్రెజర్ చేసినప్పటికీ వాళ్ళు ఎందుకు బలంగా నిలబడగలుగుతున్నారు అని అంటే వారికి దేవునికి మధ్య సంబంధం అన్నది మంచిగా కుదిరింది. దేవుడు వారితో మాట్లాడుతున్నారు. వారి హృదయంలో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్కి, ప్రతి సంఘర్షణకి సమాధానం వారి హృదయంలో శాంతి సమాధానం అన్నది వారు గుర్తెరుగుతారు. వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా నేను అన్య అంటే హిందూ దేవి దేవతలను పూజిస్తున్నాను, అయినప్పటికీ నేను ఇప్పుడు క్రైస్తవ్యంలోనికి రావడం వల్ల నాకు ఎన్నో శ్రమలు కలుగుతాయని వాళ్ళకి తెలుసు. ఫస్టే ముందుగా వారి హృదయంలో వారికే సంఘర్షణ కలుగుతుంది, వారే వారికి సమాధానాలు చెప్పుతారు. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల ద్వారా కానీ ఇంట్లో ఉన్న బంధువుల ద్వారా ఖచ్చితంగా వారికి పోరాటం అన్నది జరుగుతుంది. అలానే చుట్టుపక్కల సమాజం ద్వారా పోరాటం అన్నది జరుగుతుంది. అవన్నీ తెలుసు, అవన్నీ పోరాటాలు జరుగుతాయి, బాధలు కలుగుతాయి, హింసలు కలుగుతాయి, ప్రతిదీ తెలుసు. తెలిసినా కూడా ఎందుకు నిలబడగలుగుతారు అని అంటే వారు దేవుణ్ణి రుచి చూసి ఎరిగారు కాబట్టి, దేవుడు వారికి దేవుణ్ణి వారు గుర్తెరిగారు కాబట్టి వాళ్ళు ఎంత శ్రమ పడినా ఎంత కష్టమైనా నాకు ఈ లోకంలో ఉన్నటువంటిది కాదు, ఇది లోకం శాశ్వతం కాదు, ఖచ్చితంగా నాకు పరలోక రాజ్యం ఉంది అని చెప్పేసి వారు తెలుసుకున్నారు కాబట్టి, దేవుని ప్రేమ రుచి తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు రాగ. ఇక్కడ ఇంకొక విషయం నేను మీతో చెప్తాను. ఇప్పుడు మనల్ని నిందించినప్పుడు, హింసించినప్పుడు మనల్ని సంతోషించమని చెప్పారు. పరలోక రాజ్యంలో మన ఫలం అధికమవుతుంది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కాబట్టి మనం ఆ విధంగా చేయగలుగుతాం. అయితే మనల్ని నిందించిన వాళ్ళు, హింసించిన వారు ఏమవుతారు అన్నది నేను మీతో మాట్లాడతాను. ఎందుకు అని అంటే మన ఇంట్లో మనకి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు మనల్ని ఎవరైనా సరే, బయట వాళ్ళు ఎవరైనా సరే ఒక మాట అన్నారు అని అంటే, బయట వాళ్ళు ఎవరైనా మనల్ని ఒక దెబ్బ వేశారు అని అంటే మన తల్లిదండ్రులు ఊరుకుంటారా? ఖచ్చితంగా వాళ్ళ మీదకి వెళ్ళేసి నా బిడ్డ నేను ఎందుకు అన్నావు అని చెప్పేసి వారి మీద గొడవ పడతారనమాట. అట్లానే మనం ఇప్పుడు దేవునిలో మనము ఆయనకి బిడ్డలంగా ఉన్నటువంటి, కుమారులుగా కుమార్తెలుగా ఉన్నటువంటి వారు మన మీద ఎవరైనా సరే మనల్ని బాధ పెట్టినా, మనల్ని హింసించినా, దేవుడు చూస్తూ ఉంటాడా? ఖచ్చితంగా వాళ్ళని బాధ పెడతారు, వాళ్ళని ఖచ్చితంగా సరే ఇబ్బంది పెడతారు. మనము ఏం చేయకూడదు, వాళ్ళని మనం క్షమించాలంతే. వాళ్ళు ఒకవేళ మనల్ని బాధ పెట్టినా, మనల్ని ఎవరైనా సరే హింసించినా కూడా మనము వాళ్ళని క్షమించే వారంగా ఉండాలి, వాళ్ళని తిరిగి వాళ్ళని ప్రేమించే వారంగానే ఉండాలి. అయితే నా కనుగుడ్డును ముట్టినట్టు నా బిడ్డల్ని ఏమైనా సరే అంటే నా కనుగుడ్డును ముట్టినట్టు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. కాబట్టి మనం సంతోషంగా ఉండొచ్చు, వాళ్ళని మనం క్షమించేసేయచ్చు, మనం సంతోషంగా ఉండొచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తారు అని అన్నది ఇక్కడ చూస్తాము. నా కనుగుడ్డును ముట్టినట్టు అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మనం బిడ్డలుగా ఉన్నటువంటి ఆయన్ని మనల్ని ఎవరైనా సరే బాధ పెట్టినప్పుడు ఆయన వారిని విడిచిపెట్టేవారు కాదు. ఖచ్చితంగా సరే వారు తప్పు తెలుసుకుంటే వాళ్ళని క్షమించేస్తారు. కానీ వారు తప్పు తెలుసుకోకుండా కనుక ఇంకా ఎదుటి వారి మీద నిందించాలి, హింసించాలి, ఇంకా వారిని బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రము ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పే విధంగానే ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తాను. ఇక్కడ చెప్తున్నారు కదా, మీ పూర్వమందున్న ప్రవక్తల్ని కూడా ఆ విధంగానే హింసించారు అని చెప్పేసి బైబిల్లో రాయబడింది కదా. నాకు తెలిసినటువంటి ఇది యథార్థమైనటువంటి సంఘటన చెప్తున్నాను. ఒక పాస్టర్ గారిని, దైవ సేవకుడిని, దేవునిలో బాగా బలంగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ దేవునిలో భయభక్తులతో ఉన్నటువంటి ఒక పాస్టర్ గారిని ఒక వ్యక్తి, రాజకీయ నాయకుడు కానీ అట్లా ఒక వ్యక్తి అక్కడ ఉన్నటువంటి స్థలం అంటే ఆ మందిర స్థలము తనకి ఇవ్వాలి అని చెప్పేసి అని తనని ప్రేరేపించడం జరిగింది, తనని అడగడం జరిగింది. అయితే ఆయన ఏంటంటే, దేవుడిని నేను ప్రార్థన చేసి నేను చెప్తాను మీకు సమాధానం అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు అందుకు అంగీకరించలేదు. అదే సమాధానంను వారికి చెప్పడం జరిగిందనమాట. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఆయన్ని హింసించడం మొదలుపెట్టారు, ఆయన్ని బాధ పెట్టడం మొదలుపెట్టారు. ఆయన వారిని ఏం అనలేదు, కానీ ఆయన ఖచ్చితంగా ఆయన రూమ్లోనికి వెళ్ళి దేవునికి ప్రార్థించడం స్టార్ట్ చేశాడు. దేవా, ఈ విషయం వల్ల వాళ్ళు నన్ను హింసిస్తున్నారు, వాళ్ళు నన్ను బాధ పెడుతున్నారు అని చెప్పేసి దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు జరిగిన విషయం ఏంటి అని అంటే, ఆ రాజకీయ నాయకుడికి అప్పటికప్పుడే వాళ్ళ భార్య చనిపోయిందనమాట. భార్య చనిపోయింది. ఆ తర్వాత ఆయనకి ఆరోగ్యం బాగాలేకుండా వచ్చేసింది. తన గవర్నమెంట్ అన్నదే వేరే వాళ్ళు అంటే ఆయనకి హెల్త్ బాగాలేక అమెరికా వెళ్ళి స్వస్థత కోసం అని చెప్పేసి అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చేసరికి వేరే వాళ్ళు ఆ స్థలంలోకి రావడము, ఆ స్థానంలోనికి రావడము, ఆ తర్వాత ఆయనకన్నది రాజకీయమే, రాజకీయ భవిష్యత్తే లేకుండా అయిపోయిందనమాట. అలా అవ్వడం మాత్రమే కాక వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ కుటుంబంలో కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా ఆకస్మిక మరణాలు అన్నాయి వచ్చినాయి. అంటే సడన్గా వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయి చనిపోవడం కాదు, కానీ యాక్సిడెంట్లలో చనిపోవడము, లేకపోతే గుండెపోటు వచ్చి చనిపోవడము, ఈ విధంగా చనిపోయిన వారే ఉన్నారు. అంటే అది ఒక వారికి ఒక శాపంలాగా అయిపోయింది అనమాట, శాపంలాగా అయిపోయింది. కాబట్టి దేవజనులను ఎవరైనా సరే బాధ పెట్టినా, దేవుని బిడ్డల్ని ఎవరైనా సరే హింసించినా, బాధ పెట్టినా దేవుడు చూస్తూ ఊరుకునేవారు కాదు. వాళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళని ఎదుటి వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళని వారు ఏమనరు, వాళ్ళని క్షమించేస్తారు, వాళ్ళని సంతోషంగానే మంచిగానే ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా వారికి తగిన సమయంలో వారు ఒకవేళ నిజం తెలుసుకొని నేను అతన్ని బాధ పెట్టాను, లేకపోతే నేను ఆమెను బాధ పెట్టాను అని చెప్పేసి వారు తెలుసుకొని క్షమాపణ కోరుకుంటే ఏముండదు. కానీ ఖచ్చితంగా ఇంకా వాళ్ళని బాధ పెట్టాలి, ఇంకా వాళ్ళని హింసించాలి అని చూసినప్పుడు వారి కుటుంబ జీవితం చల్లా చెదురైపోతుంది, వారి కుటుంబము శాపానికి గురవుతుంది, వారి వంశమే శాపంలోకి గురయ్యి తరాలు బాధపడాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరూ గబక్కనే దేవజనుల బిడ్డల్ని కానీ, లేకపోతే దైవజనుల్ని కానీ, దేవుని బిడ్డల్ని కానీ మాటలు అనడానికి, ఒక మాట అనడానికి భయం ఉండాలి. ఎందుకు అని అంటే వారి దేవుడు నిజమైన దేవుడు, వారి దేవుడు వారిని ఏమన్నా అంటే ఊరుకునేవారు కాదు అని చెప్పేసేసి వారు గ్రహించాలి. ఒకవేళ గ్రహించకుండా ఇంకా ఎదురుదాడి దిగుతాము, ఇంకా మేము ఎదురు మాటలు మాట్లాడతాము, ఏం చేస్తే చేసుకోండి అని చెప్పేసి అంటే మీ కుటుంబాలే నాశనం అవుతాయి, మీ కుటుంబాలే రివర్స్ అవుతాయి. నేను ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ఈ వీడియో ఎవరైనా ఒకవేళ వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది, నా గురించి వాళ్ళు మాట్లాడారు అని చెప్పేసి అర్థమవుతుంది ఖచ్చితంగా. కాబట్టి దేవుని బిడ్డల్ని ఒక మాట అనడానికి ముందు ఒక మాట ఆలోచించండి, ఆలోచించే మీరు మాట్లాడండి. ఒకవేళ తప్పు తెలుసుకొని క్షమాపణ కోరుకుంటే ఇబ్బంది ఉండదు, కానీ మేమైతే క్షమించేస్తాము, మేమైతే మనసులో ఏమైనా పెట్టుకోవడం కానీ చేయం. కానీ ఆ మాటలు అంటారు కదా, ఆ మాటలు బాధ కలిగించి మేము ఖచ్చితంగా దేవుని దగ్గర ప్రార్థన చేస్తాము. వాళ్ళు ఇలా నన్ను మాట్లాడారు కాబట్టి దేవా నాకు బాధ కలిగింది అని చెప్పేసి మేము ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తారు. ఆ కుటుంబం అన్నది నాశనం అవుతుంది. ఎందుకు అనవసరంగా కుటుంబ జీవితాలని నాశనం చేసుకోవడం, కుటుంబం ఎందుకు కొలాప్స్ చేసుకోవడము? కాబట్టి తెలివి కలిగి జ్ఞానం కలిగి వారి జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి సర్దుకొని ఉండడం మంచిదనమాట. లేదు అని అంటే మీ ఇష్టము, నేను చెప్పేదైతే చెప్పాను. కాబట్టి మనం ఎవరైనా సరే ఇలాంటి వారు ఎవరైనా సరే ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టినా హింసించినా మీరైతే వాళ్ళని క్షమించేసేయండి. క్షమించేసి మీరు సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఎందుకు అని అంటే పరలోక రాజ్యంలో మీకు ప్రతిఫలం అన్నది అధికమవుతుంది. చెప్పారు కదా, మీ ఫలము అధికమవుతుంది అని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి మీ ఫలం అధికమవుతుంది కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. ఒక ఫలం మీరు అధికంగా సంపాదించుకున్నారు అనని. కాబట్టి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.
ఈ విషయం మీతో బాగా పంచుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు క్రైస్తవంలో ఉన్నవారు కాదు కానీ అన్ని జనుల నుంచి ఎవరైనా సరే మనం వస్తే ఎందుకు స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి కొన్ని విషయాలైనా సరే మీరు పంచుకోండి. దానివల్ల ఎదుటి వారికి మంచిగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు సాక్ష్యంలో బలపడగలుగుతారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.